నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం మే నెల యొక్క మేషాది ద్వాదశ రాశుల వారికి అన్ని రంగాల్లో ఉన్న వాళ్లకు ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఏ గ్రహ సంచారాలు ఎలా ఉంటున్నాయి, వాటి యొక్క పరిహారాలు, సూచనలు, మంత్రాలను కూడా అందివ్వబోతున్నాను. ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. తదుపరి రాశి కన్యా రాశి. ఈ రాశిలో ఉండే విద్యార్థులకు వాయిదా పడిన విషయాల్లో పరిష్కారం అవుతుంది. అంటే చాలా మంది బ్యాక్లాగ్స్ ఉంటాయి, దాచేసుకుంటూ ఉంటారు. ఆ దాచుకున్న సబ్జెక్టులను ఇప్పుడు బయటికి తీసి చదివి పాస్ అయ్యే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే స్కాలర్షిప్లు, రీసెర్చ్ ఫీల్డ్లో ఉన్న వారికి సానుకూలంగా కనబడుతోంది. ఉన్నత విద్యలకు, విదేశాలు వెళ్ళి చదువుకోవాలన్న విద్యలకు ఇది కరెక్ట్ సమయము. ఆ దిశగా ప్రయత్నాలు చేసుకోండి. ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే మీరు డిపార్ట్మెంట్స్ మారే అవకాశం కనబడుతోంది. నూతన బాధ్యతలు కూడా తీసుకోబోతున్నారు. ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఇది అనుకూలమైన, అంటే మీ మార్పులకు కరెక్ట్ సమయము. కాంట్రాక్టుదారులకు లాభదాయకమైన ఒప్పందాలు పొందే అవకాశం కూడా ఈ సమయంలో గోచరిస్తోంది. వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే రియల్ ఎస్టేట్ వాళ్ళకి, గోల్డ్, మెడికల్ బిజినెస్లకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఈ సమయంలో కనబడుతోంది. కొత్త వ్యాపారాలు నిదానంగా ముందుకు వెళ్తాయి తప్ప పెద్దగా ఆశించినంతగా లాభాలు ఉండవు. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే కాన్స్టిపేషన్ ఎక్కువగా ప్రజల్లో కనబడుతోంది. మలబద్ధకము, అవును కనబడిందల్లా మరి వేసేస్తుంటే మలబద్ధకం కాకపోతే ఎలాగా? దానికి ఎంతవరకు తీసుకోగలదో అంతవరకే మనము లోపల వెయ్యాలి. కానీ కనబడిందల్లా వేసేస్తుంటే మరి అది కూడా పని చేయాలి కదా. దానివల్ల గతంలో వేసిన దానివల్ల ఇప్పుడు మీరు ఆ రుగ్మతలు, జీర్ణ వ్యవస్థకు సంబంధించి, కాన్స్టిపేషన్కి సంబంధించిన తీవ్రమైన అనారోగ్యాలు కలగబోతున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. మైగ్రేన్ సమస్యలు, తలకి సంబంధించినటువంటి రుగ్మతలు, ప్రమాదాలు గోచరిస్తున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. తేలికపాటి ఆహారం తీసుకోండి. కనబడిందల్లా వేసేయకుండా మీ ఒంటికి ఏది సరిపడుతుందో అది మాత్రమే తీసుకోండి. అమ్మిన వాడి వస్తువులు మీ కడుపులోకి వెయ్యకండి. వాడు 10 రకాలు అమ్ముతాడు, కానీ మీ కడుపుకి ఏది సరిపోతుందో అది మాత్రమే తీసుకునే ప్రయత్నం చేయండి. ఇది కఠినంగా ఉన్నా కానీ వాస్తవం మీ గురించి మాత్రమే చెప్పేది. అయితే వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే ధాన్య పంటలకు ఇది మంచి సమయము.
ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. భూముల యాజమాన్యం చుట్టూ సమస్యలు తల ఎత్తే అవకాశం ఉంది. భూ యాజమాన్య వ్యవసాయదారులు జాగ్రత్తలు తీసుకోండి. అయితే కుటుంబ పరంగా చూసినట్టయితే కుటుంబ సభ్యుల మధ్య మంచి వాతావరణము, శుభకార్యాలు చేయడము, శుభవార్తలు వినడము, ఆకస్మిక ధనప్రాప్తి, భూమి వస్తు వాహన యోగాలు కలుగుతున్నాయి. స్థిరచరాస్తులను నిలుపుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేస్తారు. అయితే వృద్ధుల ఆరోగ్యం మీద మీరు దృష్టి పెట్టండి, లేదంటే తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. దేశ రాజకీయాలు చూసినట్టయితే కనుక గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి ముఖ్య ధ్యేయంగా మారుతుంది ప్రభుత్వానికి. విద్యా వ్యవస్థ మీద కూడా దృష్టి మళ్లే అవకాశము కలుగుతోంది. ఎందుకంటే గురుబలము ఎక్కువగా ఉండబోతోంది. మే 14 నుంచి గురు సంచారం తీవ్రంగా ఉంటుంది కాబట్టి, గురువు విద్యకు సంబంధించిన వాడు కాబట్టి విద్యా వ్యవస్థల్లో తీవ్రమైన మార్పులు చేర్పులు జరుగుతాయి. అయితే ఆర్థిక పరంగా చూసినట్టయితే దేశీయ ఉత్పత్తులు ప్రోత్సాహంతో ఎగుమతి శాఖ ఎక్కువగా వృద్ధిలోకి వస్తుంది. అధిక ధనవంతుల మీద ట్యాక్స్ పడే అవకాశము సుస్పష్టంగా కనబడుతోంది. దేశ రక్షణ విభాగం చూసినట్టయితే కనుక భౌతిక సదుపాయాలలో అంటే సైనిక విభాగంలో మౌలిక సదుపాయాలు అభివృద్ధి చేయబోతున్నారు. సరిహద్దులో బలగాలు, ఆర్మీ సమీకరణలు కూడా దానికి తగిన నిర్ణయాలు కూడా ఈ సమయంలో తీసుకోబోతోంది ప్రభుత్వము. అయితే ప్రకృతి పరంగా చూసినట్లయితే కొన్ని చోట్ల భూకంపాలు తీవ్రంగా రిక్టర్ స్కేల్ మీద హై ఎండ్ గా పడేటట్టుగా కనబడుతోంది. మైదాన ప్రాంతాల్లో పొడి వాతావరణము, వృక్షాలు నాశనమయ్యే పరిస్థితి గోచరిస్తోంది. అయితే సామాజిక పరిస్థితి చూసినట్టయితే కనుక చిన్న పిల్లల హక్కుల పరిరక్షణ మీద ప్రభుత్వము చర్యలు తీసుకోబోతోంది. అంటే చిన్న పిల్లల్ని ఊరికూరికే చంపేస్తున్నారు. తల్లి దగ్గర కూడా రక్షణ లేకుండా పోయింది. సమాజంలో రక్షణ లేదు అనుకుంటే సొంత తల్లే చంపేస్తోంది అంటే ఇంకా వాళ్ళని రక్షించే వాళ్ళు ఎవరు? అందుకని దేశ ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ మధ్య చాలా ఎక్కువ ఫ్యాషన్ అయిపోయింది. పిల్లల్ని చంపుకోవడం కూడా ఒక ఫ్యాషన్ అయిపోయింది అనమాట. మరి తప్పదు, ఏం చేస్తాము? దానికి తగ్గట్టు దీన్ని అరికట్టాలని పుట్టడమే చాలా కష్టంగా పుడుతున్నారు పిల్లలు. పెళ్లిళ్ళు జరగటం లేదు, పిల్లలు కలగటం లేదు. ఆ ఉన్న కలిగిన ఒకరిద్దరిని కూడా నరికి నరికి చంపుకుంటుంటే ఇంకా మరి మన దేశం ఎలా బాగుపడుతుంది అన్న విచక్షణ జ్ఞానము వీళ్ళు కోల్పోతున్నారు నేటి తరం తల్లిదండ్రులు. అది సిగ్గుమాలిన అతి హీనమైన హేయమైన పరిస్థితి మనం చూస్తున్నాము నేటి పరిస్థితులు. అయితే దీని మీద ప్రభుత్వము తీవ్రంగా స్పందించబోతోంది. దీని మీద చర్చలు కూడా జరిపి అరికట్టే ప్రయత్నం చేస్తోంది. ఇది ఏ కుటుంబం వాళ్ళ ఆ కుటుంబం సిగ్గుపడాల్సిన విషయము. మన ఇంటి బాధ్యతను దేశం మీదకు వదలడం అనేది ఎంతవరకు సమంజసము? మీ పిల్లల్ని మీరు కాపాడుకోవడానికి కూడా ఒక చట్టం కావాలా?
అది ఎంత హేయమైన పరిస్థితి, అసహ్యకరమైన పరిస్థితి, ఇంకా దీని గురించి మాట్లాడడానికి కూడా లేదు. సరే, అయితే ఈ చిన్న పిల్లల పరిరక్షణ కోసం కూడా చట్టాలు ఏర్పాటు చేస్తోంది. సినిమా రంగం కనుక చూసినట్టయితే మంచి మంచి కథల ఆధారితంగా సినిమాలు రూపొందించినట్టయితే, స్త్రీ ఆధారిత అంటే స్త్రీ ప్రధానంగా చిత్రాలు కనుక రూపొందిస్తే డైరెక్టర్లు విశేషమైన విజయాన్ని, సక్సెస్ ని, లాభాన్ని పొందే అవకాశం కూడా కనబడుతోంది. అయితే మరి పరిహారాలు సూచనలు చూసినట్టయితే కనుక గురువారం రోజు పసుపు రంగు పువ్వులతో పూజ చేసుకోండి ప్రతి ఒక్కరూ. దీంతో పాటు ఓం శ్రీం బృహస్పతియే నమః అనే ఈ మంత్రాన్ని 108 సార్లు జపించే ప్రయత్నం ప్రతి ఒక్కళ్ళు ప్రతిరోజు చేసుకోండి. అయితే పాఠశాలలకు పుస్తకాలను డొనేట్ చేయండి, లేదా ఇండివిజువల్ గా పిల్లలకు పుస్తకాలను పంచేయండి. అయితే శివాలయ దర్శనం చేసుకున్నట్టయితే కనుక ఈ సమయంలో విశేషమైన ఫలితాలు పొందుతారు. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచార రీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే.